గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి ఆత్మ ప్రణామముల తెలియజేసుకుంటూ ఈరోజు మనం ఒక విషయాన్ని తెలియజేసుకుందామా, తెలుసుకుందామా? ప్రతి ఒక్కరి హృదయం ప్రతి ఒక్కరి హృదయం ఒక శబరిమల, భూలోక కల్పతరువు శబరిమల అన్నటువంటి అద్భుతమైనటువంటి అయ్యప్ప స్వాముల వారి యొక్క గీతాన్ని మనం ఎప్పుడూ వింటూనే ఉన్నాము. అయితే ఈ రోజు మనం దీన్ని కాస్త వివరించుకుందామా? ఓకే, ఈ రోజున ప్రతి ఒక్కరి హృదయం శబరిమలగా ఉండాలి, అంత పవిత్రత, అంత శక్తివంతంగా ఉండాలి అంటే దీంట్లో మనం తీసుకునే ఆహారాన్ని, వేసే ఆహారాన్ని చాలా చక్కటి శాకాహారము, పాత్ర పవిత్రతతో కూడిన ఆహారము, మితాహారముతో దీన్ని ఎప్పుడూ కూడా మనం పవిత్రంగా ఉంచుకున్నట్టయితే ఆ శబరిమల క్షేత్రం ఎట్లాగా ఎట్లాగా ప్రబలమైందో మన శరీరం కూడా అంత ఆరోగ్యంగా, అంత ఆనందంగా మనకి ఎప్పుడు కూడా ప్రభావితం అవుతూ చూపిస్తుంది, ప్రభావం మనకు చూపిస్తూ ఉంటుంది. అట్లాగే భూలోక కల్పతరు శబరిమల అంటారు. అంటే ఈ శబరిమల యాత్ర ఎట్లాంటిదంటే భూలోకంలో ఒక కల్పతరువు లాంటిది. కల్పతరువు అంటే కోరిన వరములు ఇచ్చే మహా అద్భుతమైనటువంటి మహా గని నిధి. ఆ నిధిగా మనం మార్చుకోవాలంటే ఇన్ని ధ్యానముతో, శ్వాస మీద ధ్యాస ధ్యానంతో ఎప్పుడు కూడా పవిత్రం చేసినట్టయితే మన జీవితం ఒక కల్పతరువుగా మారిపోద్ది. ఈ ప్రకృతి మనకు కల్పతరువుగా మారిపోద్ది. ఈ విశ్వం మనకు కల్పతరువుగా మారిపోద్ది. శరీరాన్ని ఆహారంతో క్షేత్రం శబరిమల క్షేత్రంలా చేసుకోవాలి. జీవితంలో చక్కటి ఆహారం, చక్కటి సాధనతో మనం జీవితాన్ని కల్పవృక్షంలా, కల్పతరువులా మార్చుకునే అదృష్టవంతులు, మహాభాగ్యవంతులు. ఈ భాగ్యాన్ని మనకు కలగజేసిన బ్రహ్మర్షి పత్రిజీ వారికి శత సహస్ర ప్రణామములు. ఈ యొక్క మెసేజ్ని మీకు అందరికీ షేర్ చేస్తున్న Nature Meditation Channel వారికి నా కృతజ్ఞతలు. అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you very much.